పేద ప్రజల ఆశాజ్యోతి, ఏజెన్సీ ప్రజల ముద్దుబిడ్డ అమరజీవి సున్నం రాజయ్య గారి ఐదవ వర్ధంతి సందర్భంగా నేను రాసి పాడుతున్న ఈ పాట. వెళ్ళిపోయినవా సున్నం రాజన్న, పల్లె ఏడ్చింది మా రాజన్న. వెళ్ళిపోయినవా సున్నం రాజన్న, పల్లె ఏడ్చింది మా రాజన్న. కూలిన ఉద్యమ శిఖరమా, కూలిన ఉద్యమ శిఖరమా, నేల రాలిన పోరు మందారమా, వెళ్ళిపోయిన సున్నం రాజన్న, పల్లె ఏడ్చింది మా రాజన్న, వెళ్ళిపోయిన సున్నం రాజన్న. నిన్ను కన్నది ఓ పేద తల్లి, పెద్ద చేసింది మన పల్లె తల్లి. నిన్ను కన్నది ఓ పేద తల్లి, పెద్ద చేసింది మన పల్లె తల్లి. నువ్వు మార్చావు పేదోళ్ళ బతుకు, అన్ అందించావు నోటికి మెతుకు. నువ్వు మార్చావు పేదోళ్ళ బ్రతుకు, అందించావు నోటికి మెతుకు. ఎగిసిన ఉద్యమ కెరటమా, ఎగిసిన ఉద్యమ కెరటమా, నువ్వు మెరిసిన అరుణ పతాకమా, వెళ్ళిపోయిన సున్నం రాజన్న, వెళ్ళిపోయిన సున్నం రాజన్న, పల్లె ఏడ్చింది మా రాజన్న, వెళ్ళిపోయిన సున్నం రాజన్న. నీ ఆశయాలు అన్నీ అమరం, గడియ గడియకు చేశావు సమరం. నీ ఆశయాలు అన్నీ అమరం, గడియ గడియకు చేశావు సమరం. సున్నంవారి గూడెంలో పుట్టి పోరు జెండను నువ్వు చేతబట్టి, సున్నవారి గూడెంలో పుట్టి పోరు జెండను చేతను బట్టి, అమరుల బాటలో నడిచి ఆదర్శ నేతగా నిలిచి నిలువెల్లు త్యాగాల రాగమా, నిలువెల్లు త్యాగాల రాగమా, నిన్ను మరువలేము ఓ అరుణమా, వెళ్ళిపోయిన సున్నం రాజన్న, పల్లె ఏడ్చింది మా రాజన్న, వెళ్ళిపోయిన సున్నం రాజన్న. పెద్ద పదవులు ఎన్ని వచ్చినా పేదోళ్ళతోటి నీ జీవితం, పెద్ద పదవులు ఎన్ని వచ్చినా పేదోళ్ళతోటి నీ జీవితం, ప్రలోభాలు ఎన్ని పెట్టినా వదులుకోలేదు నువ్వు నీ ఆశయం, ప్రలోభాలు ఎన్ని పెట్టినా వదులుకోలేదు నువ్వు నీ ఆశయం. సుందరయ్య వారసుడా, సుందరయ్య వారసుడా అందుకో మా జోహార్లు, ఎర్రెర్రని దండాలు. సుందరయ్య వారసుడా, సుందరయ్య వారసుడా అందుకో మా జోహార్లు, ఎర్రెర్రని దండాలు. సుందరయ్య వారసుడా అందుకో మా దండాలు, ఎర్రెర్రని దండాలు, ఎర్రెర్రని దండాలు, ఎర్రెర్రని దండాలు.